నమస్తే, శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్యే రాహవే కేతవే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాధృతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. దివాకరుడి అంటే ఉన్నటువంటి మన గ్రహాలన్నీ కూడా ఆ భానుడి ఆధిపత్యంలో ఉంటూ ఉంటాయి. మరి గ్రహ శాంతి కావాలన్నా, గ్రహాల యొక్క తత్వం తెలియాలన్నా, మనం ఏ రాశిలో ఉన్నా, ఏ రాశిలో జన్మించినా కూడా మనకు ఈ గ్రహాల యొక్క అనుకూలత ఉండాలి. అలా అనుకూలత ఉంటే మనకున్నటువంటి అంటే గోచార రీత్యా కానీ జన్మజాతకం రీత్యా కానీ ఉన్నటువంటి లోపాలు ఏదైనా ఉన్నా ఈ గ్రహాల అనుకూలతను సాధించడం కోసం మనం చేసేటువంటి ఉపాసన కానివ్వండి, లేకపోతే గ్రహ ఆరాధన కానివ్వండి, దీనివల్ల మనకు సానుకూలత లభిస్తుంది. ఇలా మనం ఈ సానుకూలతను పొందుతూనే ఒక్కొక్క రాశిలో ఉన్నటువంటి లక్షణాలు ఎలా ఉంటాయి, ఆ లక్షణాలు ఉన్నటువంటి వారు మరి ఎలా తమకున్నటువంటి చిరు దోషాలు పోవడానికి ఏం చేయాలి అని చెప్పుకుంటూ పోదాం. తదుపరి రాశి ధనుస్సు. ధనుస్సు రాశి మనకి ఈ రాశి అనగానే రాశినాథుడు దైవగురు బృహస్పతి గురువు. ఇందులో ఉన్నటువంటి వాళ్ళకి దైవభక్తి, ధర్మం, నిష్ఠ, నియమాలు, దైవోపాసన, పది మందికి మార్గదర్శనం చేయగలిగే స్థితి, అన్నీ బాగా తెలుసుకునేటువంటి వ్యవస్థ, శాస్త్ర పారంగతులు, ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. దేవాలయంలో ఉండేటువంటి పురోహిత వ్యవస్థలో ఉండేటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా దాదాపుగా ఈ రాశిలో పుట్టినటువంటి వారుగా ఉంటారు. ఎవరికైనా ఏదైనా చెప్పడం అనేటువంటిది అంటే ఒక నేర్పించడం, చెప్పడము అంటే నేర్పించడం, ఒక అనురక్తి కలిగినటువంటి వారుగా ఉంటారు. ఇది ధర్మం అని పది మందికి చెప్పేటువంటి వాళ్ళు, ధర్మాన్ని పాటించేటువంటి వాళ్ళు, ధర్మ నిబద్ధులుగా ఉండేటువంటి వాళ్ళు, భారతీయ సనాతన ధర్మంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి నిత్య వ్యవహారాలన్నింటినీ కూడా చాలా వరకు పాటిస్తున్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఇందులో ఉంటుంటారు. అంటే ఈరోజు కాలం మారింది కదా, కాలం మారినప్పుడు చాలామంది మన నిత్య వ్యవహారాలు కూడా చాలా మారుతూ ఉంటాయి. కానీ నిత్య నియమాలతో కూడా అంటే పొద్దున్నే లేవడం కానీ, ఒక మన భక్తి ప్రపత్తులు చూపెట్టడంలో కానీ, స్నాన జపాదులు కానీ, దైవ ప్రార్థనలో కానీ, లేదు ఇవన్నీ కాకుండా ఇది మన ధర్మం, దీన్ని మనం కాపాడాలి అనేటువంటి విషయం పండగల్లో కానీ, మిగతా ఉత్సవాల్లో కానీ, వేషధారణలో కానీ, పెద్ద వేరే వాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ, ఇవన్నీ కూడా ఒక పెద్దరికం ఉంటుంది, హుందాతనం ఉంటుంది. తాము చెప్పేటువంటి విషయం పది మంది పాటించాలి అనేటువంటి తత్వము ఉంటుంది. వీళ్ళందరికీ ఈ ధర్మం పాటిస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన ఉంటుంది. వీళ్ళందరినీ కూడా ఒక సనాతన ధర్మంలో ఉండాలి కాబట్టి వీళ్ళకి ఇలా చెప్పాలి అనేటువంటి భావంతో ఉండేవాళ్ళు ఉంటుంటారు. అందుకని ఏమవుతుంది అంటే ఎప్పుడు ఎవరు ఎక్కడ కనబడ్డా కూడా ఈ విషయాలను పదే పదే చెప్తూ ఉంటారు. అంటే వీళ్ళు చాలా వరకు ఇంకా చెప్పాలి అంటే ప్రవచనకర్తలుగా, ధర్మ ఉపన్యాసకులుగా, ధర్మ బోధకులుగా, ఉపాధ్యాయ వృత్తిలో వీటన్నింటిలో కూడా సెటిల్ అయినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు డబ్బు ఉన్నా లేకపోయినా ఏ రోజు బాధపడరు. ఎప్పుడూ కూడా ఒక నియమిత, నిబద్ధత, నిస్వార్థ జీవనం గడుపుతూ ఒక సేవ భావ అనురక్తితో నడుస్తూ ఉంటారు. ఈ రాశిలో ఉన్నటువంటి వారందరూ కూడా దాదాపుగా ఎవరైనా ఏదైనా వాళ్లకు చెడు చేసినా కూడా అంతగా అంటే వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు, వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు అనేటువంటి భావన, ఎవరికైనా వీరు చేయవలసి వచ్చినప్పుడు మంచిని మాత్రమే చేయాలి అనేటువంటి భావన, అలాగే ఎవరికైనా ఏదైనా ఉపయోగపడే పనే ఉపయోగపడే పని మాత్రమే చేయాలి అని, మనం చేసేది సరే వాళ్ళు మనల్ని అడగకపోయినా ఇది మన ధర్మం అని ఇలాంటి భావనలతో ఉండేటువంటి వాళ్ళు ఎక్కువగా ఈ రాశిలో ఉంటారు. చూడ్డానికి కొంత చెప్పాలి అంటే కొద్దిగా పుష్టిగా ఇలా ఉండేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. అంటే ఆహా భోజన ప్రియులు అంటారు కదా, ఇలా కొద్దిగా భోజన ప్రియులుగా ఉండేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఆహార వ్యవహారంలో మాత్రం దాదాపుగా మన ఏమంటారు స్వయం మన ప్రాచీన మన ప్రవృత్తిని కనపరిచే విధంగా ఒక హుందాతనంలో ఉండే నిండైన వస్త్రధారణలో కనిపించేటువంటి వాళ్ళు ఈ రాశిలో ఎక్కువగా ఉంటారు. చక్కటి మర్యాద, ఎవరినైనా ఆనందంగా ఆహ్వానించేటువంటి పద్ధతి, ఎవరినైనా ఉదారంగా హక్కున చేర్చుకునేటువంటి స్థితి, పేదలకి ఏదైనా సహాయ సహకారాలను అందించే అందించేటువంటి తత్వం. అంతేకాదు ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా చాలా అంటే మన మీద ఆధారపడేటువంటి వాళ్ళు ఉంటే తప్పకుండా ఆదరించాలి అనేటువంటిది తమ శక్తి కొలది ఆ ఆదరణ చూపేటువంటి విధానం కూడా వీళ్ళల్లో కనిపిస్తూ ఉంటుంది. మనం ఏ రాశిలో పుట్టినా, ఏ నక్షత్రంలో పుట్టినా, ఏదేమన్నా సరే మనం మనకున్నటువంటి అంటే ఈ జన్మ ఇక్కడ తీసుకోవడానికి కొంత గ్రహాల యొక్క అంటే ఆ గ్రహాలు అనుకూలించడం అననుకూలించడం అనే దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. వచక్ర అంటే జన్మజాతకంలో మనకున్నప్పుడు ఎలా ఏ ఏ రాసులు ఎక్కడున్నాయి ఏంటి అని చెప్పుకుంటే, మన జన్మ రాశి ఏంటి, ఈ రాశి మరి ఈ రాశిలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, ఈ విషయాలన్నీ దాన్ని బట్టి మనకు కొంత మన యొక్క జీవితంలో ఉండేటువంటి మార్పులు చేర్పులు, మన ఉన్నతి, చదువు, ఆరోగ్యం ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఆహార వ్యవహారాలు, మన పద్ధతి, శైలి, రచనా వ్యాసంగం ఇవన్నీ కూడా ఒక్కొక్క గ్రహం యొక్క అనుకూలతను బట్టి మన యొక్క స్థితిగతులు తెలుస్తాయి. అట్లాగే వివాహ సంబంధమైనటువంటి విషయాలు కానీ, లేకపోతే మన సంతానం గురించి కానీ, వివాహమైన తర్వాత భార్యాభర్తల యొక్క తోడు నీడగా ఇద్దరు కూడా కలిసి ఉండేటువంటి స్థితి, ఇవన్నీ కూడా మనం అవునన్నా కాదన్నా అక్కడెక్కడో ఉన్నటువంటి గ్రహాలు మనం ఈ భూమి మీద అంటే ఉన్నటువంటి మనం మన యొక్క పుట్టకి ఒక కనెక్షన్ ఉంటుంది. ఈ కనెక్షన్ ఉండడం వల్లనే మనం గ్రహ ఆరాధన చేయడం, నవగ్రహ ఆరాధన చేయడం అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా దైవానుకూలత ఉండాలి, నవగ్రహ ఆరాధన ఉండాలి. దీనికి అనుకూలమైనటువంటి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క అనుకూలమైనటువంటి అంటే మనం చేయవలసినటువంటి తీర్చుకోవాల్సినటువంటి రుణాలు కానీ ఏవైనా ఉన్నా కూడా వాటన్ని తీసుకు తీర్చుకుంటూ మనము ముందుగా ఈ అసలు మన రాశి ఏంటి, ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళ లక్షణాలు ఏంటి, ఈ లక్షణాలు ఉన్నాయి కాబట్టి నేను ఏం చేయాలి, ఏ ఈ రాశిలో ఉన్నప్పుడు నా రాశి యొక్క మరి నక్ష ఇందులో ఉన్నటువంటి నా నక్షత్రం ఏంటి, నక్షత్రానికి అధిదేవత ఎవరు, ఏ గ్రహాన్ని నేను పూజించాలి, ఏ రకమైనటువంటి దాన ధర్మాలు చేయాలి, పితృదేవతలను ఎలా పూజించాలి, ఇలాంటి అనేకమైనటువంటి విషయాలకు మనకు తెలుస్తూ ఉంటాయి. కాబట్టి అవన్నీ చేసుకున్నప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో సంతోషంగా మనకు ఏ రాశిలో పుట్టినా కూడా హాయిగా మేటి రాశి ఈ రాశి అన్నట్టుగా ఉండే విధంగా ఉండగలుగుతాం. ఇలా ఉండాలి అంటే మనం రాశిలో ఎక్కడ పుట్టామో అది భగవత్ అనుకూలంగా మనం ఎప్పుడు పుట్టామో అంటే పూర్వజన్మ సుకృతం వల్ల మనం తీసుకున్నటువంటి జన్మ వల్ల ఏదో ఒక రాశిలో పుడతాం. పుట్టినా కూడా ఆ రాశిలో ఏ గ్రహం ఉన్నా ఎలా ఉన్నా కూడా మనకు మిగతా గ్రహాలు ఏవి ఎక్కడ ఉచ్చనీచల్లో ఉన్నా ఎలా ఉన్నా కూడా మనం సానుకూలమైనటువంటి సవ్యమైనటువంటి జీవితాన్ని గడపాలంటే తప్పకుండా మనం రాశి ఏ రాశిలో పుట్టామో దాంతోపాటు ఏ ఏ గ్రహాలని మనం ఆరాధించాలి, ఏ ఏ దేవతానుగ్రహం పొందాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుని ఆ రకంగా మనం వెళ్ళినట్టయితే తప్పకుండా సుఖజీవనం పొందొచ్చు అని చెప్తూ శుభం భూయాత్.